ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టూ థౌజండ్ ట్వంటీ చాలా దగ్గరలోనుంది. మరి ఈ రాబోయే సంవత్సరంలో ఈ ఏడు నక్షత్రాల్లో కానీ జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అదృష్టం అనేది వరించబోతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలోకి ప్రవేశించడానికి ఎక్కువ సమయం కూడా లేదు. ప్రతి సంవత్సరం శుభాకాంక్షలు మరియు శ్రేయస్సుల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం తమ సంపదను పెంచుకోవడానికి మరియు సంపాదించడానికి అనేక మార్గాలను కనుగొనే పనిలో చాలా మంది ఉంటారు. అలాంటి వారికి జ్యోతిష శాస్త్రం కూడా ముఖ్యమైనది. జ్యోతిష శాస్త్రం కూడా సైన్స్ నమ్మేవారు మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో జ్యోతిష శాస్త్రాన్ని ఇతరులు కూడా ఎక్కువగా నమ్ముతున్నారు. జ్యోతిష శాస్త్రంలో నక్షత్ర ఫలితం చాలా ముఖ్యమైనది. ఇది పుట్టిన బిడ్డ యొక్క మంచి చెడు, అదృష్ట దురదృష్టకరమైన ప్రయోజనాలు మరియు అప్రయోజనాల గురించి కూడా చెప్తుంది. ఇక నూతన సంవత్సర ఫలితాల్లో రెండు వేల ఇరవైలో మీరు పుట్టిన సమయం సానుకూలంగా లేదా ప్రతికూలంగా ఉందో లేదో తెలుసుకోవాలంటే అటువంటి వారు కూడా ఉంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఆర్థిక లాభాలు ఉన్నాయి. ప్రధానంగా ఏడు నక్షత్రాలకి రెండు వేల ఇరవై ఆర్థిక లాభాలు అనేవి తప్పకుండా చూపిస్తున్నాయి. మరి ఆ ఏడు నక్షత్రాలు ఏంటో తెలుసుకుందాం. shatabisha నక్షత్రం. ఈ shatabisha నక్షత్రం వారికి నూతన సంవత్సరంలో ఆర్థిక శ్రేయస్సు, ప్రభుత్వ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు, అదృష్టం మరియు ఆర్థిక ఫలితాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక మృగశిర. మృగశిర నక్షత్రం వారు గొప్ప స్టార్ అయ్యే అవకాశం ఉంది. రెండు వేల ఇరవైలో కూడా ఈ స్టార్కు మంచి అదృష్టం ఉంది. వీరు విష్ణు ఆలయ దర్శనం చేయడం చాలా అదృష్టం పొందుతారు. ఇక ధనిష్ట నక్షత్రం. రాబోయే కొత్త సంవత్సరంలో ఈ ధనిష్ట నక్షత్రం వారు సంతోషంగా ఉంటారని చెప్పాలి. ఈ సంవత్సరం ఈ నక్షత్ర రాశుల వారికి చాలా అదృష్టం. మరింత సానుకూల శక్తిని పొందడానికి విష్ణువు అష్టభుజి జపం, విష్ణు ఆలయ దర్శనం మరియు ఒక అర్చనలు చేయించడం వల్ల మంచి ఫలితం పొందుతారని, అలాగే అదృష్టం వరిస్తుందని చెప్పబడుతుంది. ఇక రేవతి నక్షత్రం వారు. రేవతి నక్షత్రం వారు కూడా న్యూ ఇయర్ లో లక్కీ స్టార్. రెండు వేల ఇరవై వీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఆర్థిక వృద్ధిని పొందుతారు. సంవత్సరం మొత్తం ఆర్థిక లోటు అనేది ఉండదు. ఇక ఆరుద్ర. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఈ కొత్త సంవత్సరం ఆర్థిక విజృంభణ సంవత్సరం. అనుకున్నదంతా సాధిస్తారు. ఈ సంవత్సరం అన్నిటికీ మంచిది. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి లక్కీ సంవత్సరంగా చెప్పవచ్చు. ఇక చిత్త. రెండు వేల ఇరవైలో పెరగబోయే మరో నక్షత్ర చిత్ర నక్షత్రం. మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉండే సంవత్సరం ఇది. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ గెలుస్తారు. తగినంత అదృష్టం పొందాలంటే విష్ణు ఆలయ దర్శనాలు, భాగ్య సూక్త సాధన, తులసి స్తోత్రం మరియు విష్ణు అష్టోత్తర నామార్చన చేయడం ఉత్తమం. ఇక హస్త. హస్త నక్షత్రంలో పుట్టిన వారికి రెండు వేల ఇరవై చాలా మంచి సంవత్సరం.
అడ్డంకులు తొలగించబడతాయి. వీరి కుటుంబ జీవితం చాలా బాగా గడుపుతారు. రెండు వేల ఇరవై అందరికీ అద్భుతమైన సంవత్సరంగా ఉండాలని వీరు కోరుకుంటారు. ఇక పుష్యమి ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఈ నూతన సంవత్సరంలో ఈ వ్యక్తులు అదృష్టవంతులు అయినప్పటికీ విష్ణు ఆలయ దర్శనం, తులసి సహస్రనామాలు, విష్ణు నారాయణ మంత్రాలు పఠించడం వల్ల అదృష్టాన్ని పొందుతారు. ఈ సంవత్సరం అదృష్టంతో పాటు దేవుని ఆశీర్వాదం కూడా పొందుతారని చెప్పవచ్చు. సో ఈ nakshtralu ఖచ్చితంగా రెండు వేల ఇరవైలో వీళ్ళ అదృష్ట nakshtralu ఉండబోతున్నారు. ఇందులో కానీ మీ నక్షత్రం ఏదైతే ఉందో ఒకసారి అంచనా వేసుకోండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.